Hello everyone, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది జలసంధులను అవి వేరు చేసే భూభాగాలను జతపరచండి. జలసంధులను అవి వేరు చేసే భూభాగాలను జతపరచండి. చూడండి, ఈ వైపు జలసంధులను ఇచ్చాడు, ఇవి వేరు చేసే భూభాగాలను మరొక వైపు ఇచ్చాడు. చూడండి, ఇక్కడ పాక్ జలసంధి, మలక్కా జలసంధి, జీబ్రాల్టర్ జలసంధి, హర్మూజ్ జలసంధి, ఫార్మోసా జలసంధి. ఈ వైపు జలసంధులను ఇచ్చాడు, మరొక వైపు అవి వేరు చేసే భూభాగాలను ఇచ్చాడు. చూడండి, ఇక్కడ China, Taiwan, Arabia, Iran, Africa, ఐరోపా, ఇండోనేషియా, మలేషియా, భారత్, శ్రీలంక. ఇలా జతపరచమన్నాడు. చూడండి, జలసంధులను అవి వేరు చేసే భాగాలను జతపరచండి. ఇక్కడ చూద్దాం, మనందరికీ తెలుసు పాక్ జలసంధి భారత్ మరియు శ్రీలంక. పాక్ జలసంధి భారత్ మరియు శ్రీలంకలను వేరు చేస్తుంది. వన్ అనేది ఈకి జతపరచబడి ఉండాలి. వన్ అనేది ఈకి జతపరచబడి ఉండాలి. ఇక్కడ చూస్తే సి మరియు డిలలో వన్ అనేది ఈకి జతపరచబడి ఉంది, ఈకి జతపరచబడి ఉంది. ఇక్కడ చూద్దాం. అలాగే జీబ్రాల్టర్ జలసంధి, జీబ్రాల్టర్ జలసంధిని కనుక ఒకసారి చూస్తే జీబ్రాల్టర్ జలసంధి ఆఫ్రికా మరియు ఐరోపాలను వేరు చేస్తుంది. ఆఫ్రికా ఐరోపాలను అనగా త్రీ అనేది త్రీ అనేది సికి జతపరచబడి ఉండాలి. త్రీ అనేది సికి జతపరచబడి ఉండాలి. అలాగే మలక్కా జలసంధి, మలక్కా జలసంధి ఇండియా అండ్ మలేషియాలను వేరు చేస్తుంది. ఇండియా అండ్ మలేషియాలను అనగా ఒకసారి ఆన్సర్ చూస్తే, ఇలా ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ సి అనేది సరైన జత. ఆప్షన్ సి అనేది సరైన జత. Please like, share and subscribe to my channel. Thank you very much guys.